పుట్టుక, మరణం ఈ రెండు రెండు పాయింట్లు అనుకుంటే, పుట్టుకతో మొదలవుతుంది జీవితం, మరణంతో ఎండ్ అవుతుంది. ఈ మధ్యలో ఉండేటువంటి ఈ స్పేస్ ఏదైతే ఉందో దాన్ని కదా మనం జీవితం అంటున్నాం. ఈ జీవితం అన్నది అందరికీ ఒకే విధంగా ఉంటుందా అంటే లేదు. తెలుస్తూ ఉంది సమాజాన్ని మనం పరిశీలిస్తే. ఆ తేడాలు ఎందువల్ల వస్తున్నాయి? అందరి జీవితాలు ఎందుకు ఒక విధంగా లేవు? ఒకవైపు ఏమో ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు, మధ్య స్థాయిలో ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు, అట్టడుగునటువంటి స్థాయిలో కనిపిస్తున్నారు. జీవన ప్రమాణాలు చూసినా కూడా తేడాలు ఉన్నాయి. ఈ తేడాలు రావడానికి పుట్టుక కారణమా, లేదు వారు జీవించే విధానం కారణమా అని పరిశీలిస్తే, పుట్టడంతో పాటుగా మనకు కొన్ని సంక్రమిస్తాయి. పేదరికం, పేదరికంలో పుట్టిన వాళ్ళు పేదరికంతోనూ జీవిస్తారు. అదే ఒక ఉన్నతమైనటువంటి కుటుంబంలో, కోటీశ్వరుల కుటుంబంలో పుట్టిన వాళ్ళు ఆ స్థాయిలోనే వారు జీవిస్తారు. అయితే ఇక్కడ పేదరికంలో పుట్టినవాడు పేదరికంలోనే ఉంటున్నాడా? లేదు, వాడు తనను తను మార్చుకుని కోటీశ్వరుడు అవుతున్నాడు. అదేవిధంగా చదువు లేని కుటుంబంలో పుట్టినటువంటి వాళ్ళు, నిరక్షరాస్యుల కుటుంబంలో పుట్టిన వాళ్ళు అద్భుతంగా చదివి పై స్థాయికి వెళ్తున్నారు. అంటే అర్థం ఏంటి? పుట్టుక మన జీవితాన్ని శాసించలేదు. అదొక కారణం అయి ఉండొచ్చు, అదే కారణం అయితే కాదు మాత్రం కాదు, అదే పూర్తి కారణం కాదు. అంటే కాంప్రమైజ్ నేను కాను, అది భగవంతుడి ద్వారా వచ్చిందో లేదా కర్మ సిద్ధాంతం ద్వారా వచ్చిందో లేదా ఇంకెలాగైనా రానివ్వండి, నా పుట్టుక నా జీవితాన్ని శాసించలేదు అని కనుక మనం తీర్మానించుకుంటే, ఆ ఆత్మవిశ్వాసంతో ఉన్నట్లయితే గనక ఇప్పుడు ఏదైతే మనం ఒక అనుభవిస్తున్నామో ఒక జీవితాన్ని, దాన్ని మార్చుకునే అవకాశం ఎప్పుడూ ఉంటుంది. అలా అవకాశం ఉంది అని తెలుసుకోవడం అనేది చాలా ప్రధానమైన విషయం. కాంప్రమైజ్ అయ్యే మనస్తత్వం ఉన్న వాళ్ళు ఏమంటారు? మన కర్మ ఇంతే, మన రాత అంతే, ఇంకా దీనిలోంచి మనం బయటపడలేము, ఆ భగవంతుడు మనల్ని సరైనటువంటి స్థితిలో పుట్టించలేదు, దానికి నేనేం చేసేది అని ఎవరికి వాళ్ళు సర్దు పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అలా కాకుండా అనేక మంది జీవితాలను మనం పరిశీలిస్తే మనకు అర్థమయ్యేది ఏంటంటే, పుట్టుక వారి జీవితాన్ని శాసించలేదు. వారి జీవితాన్ని శాసించేది ఎవరు అంటే కనుక వారు మాత్రమే. సెల్ఫ్గా వారు చేసేటువంటి నిర్ణయాలు, వారు చేసేటువంటి ప్రయత్నాలు, ఇవి మాత్రమే జీవితాన్ని శాసిస్తాయి. అంటే అర్థం ఏంటి అంటే కనుక, చాలామంది ఆలోచనలతో బతికేస్తూ ఉంటారు, ఆలోచిస్తూనే ఉంటారు. ఇలా అయితే బాగుండు, అలా అయితే బాగుండు, ఇది చేస్తే బాగుండు, అది చేస్తే బాగుండు, ఈ ఆలోచనలతోనే జీవితకాలం గడిపేసే వాళ్ళు కూడా ఉంటారు. ఎవరైనా పలకరించారనుకోండి, ఏం చేస్తున్నారని అంటే అదేనండి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉన్నాను అంటారు. ఆలోచిస్తూ ఉండడమే జీవితం. అలా కాదు, పని చేయాలి. ఆ పని వల్ల లాభం రానివ్వండి, నష్టం రానివ్వండి, ఆ ఏదో ఒకటి చేసి చేతులు కాల్చుకోవడం ఎందుకు? ఆలోచిస్తూ ఉంటే మంచి ఆలోచన వస్తుంది. ఇది ఎప్పటికీ జరగదు. నువ్వు ఆలోచిస్తూనే ఉంటావు జీవితకాలం.
అందువల్లనే మూడు రకాల పదాలు మనం గుర్తుపెట్టుకోవాలి: ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. ఇచ్ఛ అంటే కోరిక. కోరికలు అందరికీ ఉంటాయి. ఏ ఒక్కరూ కూడా కాంప్రమైజ్డ్ జీవితాన్ని అనుభవించాలని అనుకోరు. రిచ్గానే ఉండాలి లేదా బాగుండాలి, స్థిమితంగా ఉండాలి అనే కోరుకుంటారు. నిత్యం అప్పులతో, రోగాలతో, అరిష్టులతో ఉండాలని ఏ ఒక్కరూ కోరుకోరు. కాబట్టి కోరికలు ఉంటాయి, డెవలప్ కావాలి, బాగుపడాలి అని ఉంటాయి. కోరికలతో ఆగిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకు అంటే ఆ కోరికలని ఎలా తీర్చుకోవాలనేటువంటి రెండవ శక్తి జ్ఞానశక్తి. జ్ఞానం ఉండదు, ఆ జ్ఞానాన్ని సంపాదించాలనుకోరు. కాబట్టి అక్కడ మిస్ అవుతూ ఉంటారు చాలామంది. మూడవది క్రియాశక్తి. అంటే ఇచ్ఛాశక్తి అంటే కోరిక, జ్ఞానశక్తి అంటే ఆ కోరికను ఎలా తీర్చుకోవాలి, క్రియాశక్తి అంటే ఆ కోరిక తీర్చుకోవడానికి మనకి ఏ జ్ఞానం అయితే సంపాదించామో ఆ జ్ఞానాన్ని ప్రాక్టికల్గా పెట్టాలి. అప్పుడు మాత్రమే నువ్వు అనుకున్నది సాధించగలవు. ఇది ఎప్పుడు జరుగుతుంది? పని చేయడం మొదలు పెట్టాలి. ఆలోచనలకి ఆలోచనలకే పరిమితం అయితే కనుక ఇది ఎప్పటికీ సాధించలేము. నా అభిప్రాయం ఏంటంటే దాదాపుగా కాంప్రమైజ్డ్ లైఫ్ను అనుభవిస్తున్న వాళ్ళందరూ కనుక వాళ్ళు ఆలోచించగలిగితే, ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోగలిగితే, తమని తాము మార్చుకోగలిగితే, కొన్ని నైపుణ్యాలను సంపాదించగలిగితే ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో మార్పు వస్తుంది. కాబట్టి మిత్రమా, ఎప్పుడు ఆలోచిస్తూ కూర్చోవడం మానేసి ఏదో ఒక పని చేయడం మొదలుపెట్టావంటే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడున్నటువంటి స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి వెళ్ళడం ఖాయం. ఈ ఒక్క మార్పు చేసుకుంటే అద్భుతాలు జరుగుతాయని నాకు అనిపిస్తుంది. నమస్కారం.